హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో అయితే మామిడికాయ క్యారెట్ తురుము పచ్చడి రెసిపీ చూపించబోతున్నాను. ఇది చూడ్డానికి చాలా సింపుల్గా ఇంకా చేయడం కూడా చాలా ఈజీ అనిపిస్తుందండి. కానీ వేసే ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్గా వేస్తేనే చాలా కమ్మగా ఉంటుంది. ఇదైతే వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. మా ఇంట్లోనే మామిడికాయ చెట్టు ఉందండి. ఈసారి అయితే చాలా తక్కువ కాసాయి. ఈ మామిడికాయ చెట్టు నుంచి అయితే ఒక్క మామిడికాయ తెంపేశానండి, పెద్ద సైజుది. ఇంకా 2 క్యారెట్లు తీసుకున్నాను. ఫస్ట్ అయితే తీసుకున్న క్యారెట్లు ఇంకా మామిడికాయని శుభ్రంగా కడుక్కోవాలండి. ఆ తర్వాత అయితే పీలంతా ఇలా తీసేసుకోవాలి. వాటి పీల్ అనేది మామూలుగా నైఫ్తో అయినా తీసేసుకోవచ్చు, లేదంటే పీలర్ ఉంటే చాలా ఈజీగా అవుతుంది కదా. చిన్నప్పుడైతే మా అమ్మ ఇలా మామిడికాయ పీల్ ఇంత పొడుగ్గా తీసేదండి, ఎలా తీసిందా అనుకునేదాన్ని, ఆడుకునేదాన్ని నేను. ఈరోజైతే నేను కూడా మా అమ్మలాగా ట్రై చేశాను. ఇలా క్యారెట్ ఇంకా మామిడికాయ పీలంతా తీసేసుకున్న తర్వాత మనం కొబ్బరి తురుముకుంటాం కదండి, దాంతో తురుముకోవడమే. లేదనుకుంటే రోటి పచ్చడిలాగా కావాలనుకుంటే మిక్సీ జార్లో కూడా మనం మిక్సీ పట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా రోల్ ఉంటే మాత్రం ఆ టేస్టే వేరు పచ్చడిది. ఇక్కడ మీడియం సైజ్ హోల్స్ ఉన్న తురుముకునేది ఉంటే మాత్రం చాలా బాగుంటుందండి పచ్చడి. నేనైతే క్యారెట్ అంతా కూడా తురిమేసాను. ఆ తర్వాత చూడండి మామిడికాయ కూడా తురిమేస్తున్నాను. చాలామంది క్యారెట్ యాడ్ చేయడం వల్ల స్వీట్నెస్ వస్తుందేమో అనుకుంటారు, అస్సలు ఉండదండి. మామిడికాయ చాలా పుల్లగా ఉంది, టెంక కూడా అయిందండి, పెద్ద సైజు ఉంది. చూడండి ఇలా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు మనమైతే స్పైసెస్ యాడ్ చేసుకోవడమే, చాలా ఈజీ అండి. ఇక్కడైతే నేను 4 వెల్లుల్లి దంచుతున్నాను. ఫస్ట్ అయితే దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేస్తున్నానండి. ఆ తర్వాత కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. 1.5 టీ స్పూన్ కారం వేసాను. సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి దంచుకున్న వెల్లుల్లి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే మెంతి పొడి అండి, హాఫ్ టీ స్పూన్ వరకు వేయాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి మెంతి పొడి వేయడం వల్ల. ఇంతేనండి, ఇంకెలాంటి పొడులు వేయొద్దు. జీలకర్ర పొడి కానీ ఇంకా ధనియాల పొడి కానీ అలాంటివి ఏమీ వేయొద్దండి, వేస్తే టేస్ట్ అంతా మారిపోతుంది. ఓన్లీ మెంతి పొడి మాత్రమే కావాలనుకుంటే కొంచెం ఆవల పొడి వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఇలా ఇవన్నీ వేసేసిన తర్వాత మనము చేతితోనే కలుపుకోవాలండి. ఆ స్పైసెస్ అన్నీ కూడా తురుముకు మంచిగా పట్టుకుంటాయి కదా. ఇప్పుడు దీంట్లోకి చివర్లో కొంచెం పచ్చి కొబ్బరి తురుము కలుపుకోవాలండి. ఉంటేనే కలుపుకోండి, లేదనుకుంటే స్కిప్ చేసేయండి, టేస్ట్ ఏం మారదండి. మామూలుగా అయితే మనం మామిడికాయ ఇంకా ఈ కొబ్బరి పచ్చడి చేస్తూనే ఉంటాం, కానీ నేను ఇక్కడ క్యారెట్ ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రమే జస్ట్ కొంచెం మాత్రమే ఇలా ఈ పచ్చి కొబ్బరి తురుము అనేది యాడ్ చేస్తున్నాను. అలా పచ్చి కొబ్బరి తురుము కూడా యాడ్ చేసిన తర్వాత చేతితో మొత్తం కూడా కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం పోపు పెట్టేసుకోవడమే. పోపు కోసం అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా కొంచెం పెద్ద సైజ్ కడాయి పెట్టుకోవాలండి. తురుమంతా కూడా నేను పోపులో వేస్తాను. ఇలా కడాయి అనేది వేడైన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత ఓ 4-5 ఎండుమిర్చి, ఆ తర్వాత ఓ టీ స్పూన్ అంత జీలకర్ర, కొన్ని ఆవాలు, ఆ తర్వాత మినపప్పు ఇంకా శనగపప్పు కూడా వేసుకోవాలి. చివర్లో చూడండి కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇంగువ మాత్రం మస్ట్ అండి, ఇంగువతోటే చాలా టేస్ట్ వస్తుంది కదా. ఇంకా ఇలా కొన్ని అయితే వెల్లుల్లి రెబ్బలు కూడా దంచినవి వేసుకోవాలండి. తురుములో కూడా వేసాను, ఇలా చివర్లో కూడా వేస్తే చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇవంతా కూడా రెడీగా అయిన తర్వాత పోపు అనేది మనం తురిమి పెట్టుకున్న తురుము ఉంది కదా, క్యారెట్ ఇంకా మామిడికాయ తురుము అంతా కూడా మనం ఈ పోపులో కలుపుకోవాలి. ఇక్కడ మంట మాత్రం స్లోగా ఉండాలండి, లేదనుకుంటే మనం వేసిన స్పైసెస్ అంతా కూడా మారిపోయి దానివల్ల పచ్చడి టేస్ట్ మారిపోతుంది, ఇంకా కలర్ కూడా మారిపోతుంది. ఇదంతా కూడా మనం చక్కగా కలుపుకోవాలి. దీంట్లో ఉన్న చెమ్మ అనేది అంతా కూడా పోవాలండి, ఇలా దగ్గరకు రావాలి. ఇక్కడ నేను కరిమాకు వేయడం మర్చిపోయాను, అందుకే చివరిలో యాడ్ చేశాను. ఇదంతా వేడిగా ఉందండి, ఆ వేడికి మంచిగా కరిమాకు కూడా మగ్గిపోతుంది. ఇంతేనండి. ఇప్పుడు దీన్ని మనం వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది చెప్పండి. లాస్ట్లో అయితే నేను ఇక్కడ కొత్తిమీర ఇంకా పచ్చి కొబ్బరితో ఇలా గార్నిష్ చేస్తున్నాను. చాలా బాగుంది కదా చూడ్డానికి. ఈరోజు ఇంకా స్పెషల్గా అన్ని మామిడికాయతోనే చేశానండి. మామిడికాయ చారు చేశాను. మా ఇన్నుకైతే ఈరోజు పండుగనే చెప్పుకోవాలి. మామిడికాయ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి తనకి, ఇంకా మా వారికి కూడా చాలా ఇష్టం. ఇంకా చూడండి మామిడికాయ పప్పు చాలా బాగుంటుంది కదండి. ఇలా గట్టిగా మామిడికాయ పప్పు చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, నెయ్యి వేసుకొని తింటే. ఆ తర్వాత ఇక్కడ చూడండి పుదీనా ఇంకా దొండకాయ వేసి పచ్చడి చేశానండి. దీంట్లో పులుపు కోసం మామిడికాయనే వాడాను. ఇక మా అమ్మ స్టైల్లో ఈరోజు అయితే నేను మామిడికాయ వేసి అంబలి చేశానండి. మా అమ్మ కొంచెం రైస్ యాడ్ చేస్తుంది, ఈరోజు నేను యాడ్ చేయలేదు. ఇప్పుడైతే ఈ పచ్చడి టేస్ట్ చేసి చెప్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ నోరు ఊరుతుంది అనుకుంటున్నాను. పక్క నుంచి చూస్తున్నారా, ఫింగర్ కనిపిస్తుందా, నెయ్యి నాకేస్తుంది మా ఇన్నుయే. ఇప్పుడైతే మా ఇన్నుకి తినిపిస్తున్నానండి. బోల్బెట్టి.
హలో అసలు అందరూ బాగున్నారు. చాలా అంటే చాలా బాగుంది, మస్ట్ ట్రై. కొంచెం స్పైసీ ఉంది కానీ చాలా పుల్లగా ఉంది. ఇబ్బు అయితే తిన్నాడు, మమ్మీ అయితే ఫుల్ హ్యాపీ అయింది ఇబ్బు తిన్నాడని.
అవునండి, మా పిల్లలకైతే నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి లేట్ ఎందుకు, ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి, అస్సలు పాడవదు. ఇదండి ఈరోజు వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.
Until then, take care, bye bye, see you in the next video దోస్తులు.